యాంకర్ శివజ్యోతి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం ప్రతి ఒక్కరికి తెలుసు. టీటీడీ తీసుకున్నటువంటి నిర్ణయం కూడా అందరికీ తెలుసు. ఇలాంటి కఠిన నిర్ణయం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటుందని కూడా ఎవ్వరూ అనుకోలేదు. ఈ మధ్యకాలంలో టీటీడీ తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేది చాలా సీరియస్గా తీసుకుంటుంది. తిరుమలలోని పవిత్రత అనేది పోకుండా ఉండేందుకు ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నారు. ఎవరైనా చాలామంది కూడా వెకిలి చేష్టలు చేయడం, రీల్స్ చేయడం, లేదంటే తిరుమల తిరుపతి పైన కొన్ని ఆరోపణలు చేయడం, రాజకీయాలు మాట్లాడడం, ఉద్యోగులు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇలాంటివి కరెక్ట్ కాదు. అక్కడ ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒక తిరుమలకు వచ్చి ప్రతిదీ రాజకీయం చేయడం, రాజకీయాలు మాట్లాడడం, బూతులు మాట్లాడడం, కొన్ని కొన్ని సందర్భాలు చూసాం. మొన్నటికి మొన్న ఒక వెహికల్ క్రీస్తుకు సంబంధించినటువంటి ఒక శిలువ ఉన్నటువంటి వెహికల్ని కూడా పైకి వచ్చింది. ఇలాంటి వాటి పట్ల ఆలయం యొక్క పవిత్రత దెబ్బతింటుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక వార్నింగ్ ఇచ్చే విధంగా శివజ్యోతి పైన తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. కానీ కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు ఏంటంటే, ఒక తెలియక చేసినటువంటి పని వల్ల ఆమె ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, ఆమె చేసినటువంటి తప్పులు, ఆమె క్షమాపణ అడిగింది కాబట్టి కొంచెం చూసి వదిలేయాలి, ఆమె క్షమాపణ అడిగింది కాబట్టి ఆ ఆ దేవుడు తనకంటే ఇష్టం, కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డ కూడా దేవుని ప్రసాదమే అని చెప్పేసి అంటుంది కాబట్టి కొంతమంది చెప్తున్నారనమాట. కొద్దిగా ఆ అమ్మాయి పట్ల కొంచెం చూసి చూడనట్టు వదిలేయాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆమె పైన తీసుకున్నటువంటి నిర్ణయం అనేది కరెక్ట్ అని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. ఎవ్వరు కూడా తిరుపతి ఆలయానికి వచ్చేవారు రాజకీయాలు చేయకుండా, బూతులు మాట్లాడకుండా, ఇష్టం వచ్చినట్టుగా వ్యవహర వ్యవహరించకుండా, రీల్స్ చేయకుండా, వీడియోలు చేయకుండా ఉండేందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నామని ఆలయ అధికారులు అంటున్నారు. నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, లైఫ్ లాంగ్ అనేది వాళ్ళు ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు. సో ఇలాంటివి చేయకూడదని చెప్పేసి అలాంటి నిషేధం విధించారు. కానీ ఆ నిషేధం అనేది కొన్ని రోజులు ఎత్తివేస్తుండొచ్చు. కానీ అదే అలుసుగా తీసుకొని అక్కడ ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం అనేది కరెక్ట్ కాదు. యాంకర్ శివజ్యోతి పైన చాలామంది నెటిజన్లు కూడా ఎప్పటి నుండో కూడా ఆమెను తిడుతూనే ఉన్నారు. ఎందుకు అంటే ఆమె వల్ల చాలామంది నష్టపోయారు. ఆమె చేసినటువంటి ప్రమోషన్సే కానీ ఇలాంటి వాటి పట్ల ఆమె వెకిలి చేష్టలు చేసింది అని చెప్పేసి చాలామంది మండిపడుతూ ఉన్నారు. ఆమె ఎంతైతే మంచి పేరు తెచ్చుకుందో అంతే మంచి పేరును కింద పడేసుకుంటుంది. ఆమె ఎన్నో వార్తలు చదివింది, ఎన్నో దేవుళ్ళ దగ్గర పోయి మాట్లాడింది. ఆమె మాట్లాడినప్పుడు ఎవరైనా దేవుళ్ళ గురించి లేదంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఆమెకి ఎంత కోపం వచ్చేది. ఇప్పుడు ఆమెనే మాట్లాడి ఆమెనే పవిత్రతను దెబ్బతీసి ఇలా వ్యవహరించింది కాబట్టి ఆమెకు కఠిన పనిష్మెంట్ అనేది ప్రతి ఒక్కరూ హర్షించదగ్గదే అని చెప్పేసి చాలామంది అయితే టీటీడీకి సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే వదిలేయాలి, ఎందుకంటే తెలిసి తెలియక చేసింది, మరొక్కసారి ఆ తప్పు చెయ్యదు, మళ్ళీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టదు అని చెప్పేసి ఆమె క్షమాపణ చెప్పింది. ఆ క్షమాపణ కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ నిషేధం అనేది కొన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు అందరి వాడు, అందరికీ దూరం చేయడు. ఎందుకు అంటే ఆమె క్షమాపణ అడిగినందుకు కొద్దిగా టీటీడీ కూడా మరొకసారి చేయకుండా ఇది ఒక వార్నింగ్ లాగా ఇస్తే చాలామంది కూడా ఇలాంటివి చేయకుండా ఉంటారని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది భక్ ఎక్కువ మంది భక్తులైతే ఆమెకు ఆమె మాటలకు మండిపడుతున్నారు. క్షమాపణ అడిగినా కానీ ఆమెను ఇంకా తిడుతూనే ఉన్నారు. సో చూడాలి భవిష్యత్తులో ఏం జరుగుతుందని చెప్పేసి అని. ఇదైతే ఒక గుణపాఠమే ప్రతి ఒక్కరికి. తిరుపతికి వచ్చారంటే పవిత్రతను కాపాడే విధంగా దేవుణ్ణి దర్శనం చేసుకొని ప్రశాంతంగా అక్కడి నుండి ఇంటికి చేరుకోవాలనే ఉద్దేశం ఉండాలి. అంతేకాని పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ దేవస్థానంలో ఎక్కడ ఏమున్నాయని చెప్పేసి రీల్స్ తీసి వీడియోలు తీసి సోషల్ మీడియా వేదికగా చేస్తే మాత్రం ఇలాంటి పనిష్మెంట్స్ ఉంటాయని చెప్పేసి చెప్పడానికి టీటీడీ తీసుకుందని నేను అనుకుంటున్నాను.